ఉప ముఖ్యమంత్రి పిఠాపురం నియోజకవర్గ శాసనసభ్యులైన కొణిదెల పవన్ కళ్యాణ్ వ్యవహార శైలి చూస్తుంటే పేరు గొప్ప ఊరు దిబ్బ అన్న చందంగా కనబడుతుందని పవన్ కళ్యాణ్ సొంత నియోజకవర్గమైన యు కొత్తపల్లి మండలం ఉప్పాడ గ్రామానికి చెందిన మత్స్యకారులు వాపోతున్నారు. కాకినాడ జిల్లా పిఠాపురం నియోజకవర్గ M L A power star Pawan Kalyan ఎన్నికలకు ముందు గత ప్రభుత్వం కంటే మెరుగైన పాలన అందించడంతో పాటు సముద్రపు కోతకు గురవుతున్న మత్స్యకారులను అన్ని విధాలుగా ఆదుకుంటామని హామీ ఇచ్చిన నేపథ్యంలోనే తామంతా ఓట్లు వేసి పవన్ కళ్యాణ్ గెలిపించామని మత్స్యకారులు చెబుతున్నారు. అటువంటిది గెలిపించి పదమూడు మాసాలు దాటుతున్నప్పటికీ నేటికీ ప్రభుత్వం నుండి తమకు ఏ విధమైన తోడ్పాటును అందించలేదని వారు ఏకరువు పెట్టారు. గతంలో కాకపోయినా ప్రస్తుత ప్రభుత్వంలోనైనా సుఖంగా జీవిస్తామని ఆశలు పెంచుకున్నప్పటికీ అవి కాస్త ఆవిరైపోయాయని మత్స్యకారులైన జి సత్యబాబు, కుమార్, చుక్కా జగన్నాథం, ఎంఎస్ బాబులు మీడియాతో పేర్కొన్నారు. అలాగే గ్రామంలో నూతనంగా నిర్మిస్తున్న హార్బర్ వల్ల తమకు ఒరిగేదేమీ లేదని, నిర్మించేదేదో ఒడ్డు నుంచి కొద్దిగా సముద్రంలోనికి నిర్మిస్తే తమకు అనుకూలంగా ఉంటుందని మత్స్యకారులు అన్నారు. అలాగే సముద్రం పరిసరాల్లో దివీస్, అరవింద వంటి పరిశ్రమలను ఏర్పాటు చేయడం వల్ల వచ్చే కాలుష్యంతో సముద్రంలో జీవిస్తున్న మత్స్య సంపదంతా కనుమరుగైందని మత్స్యకారులు బోరుమన్నారు. ఇప్పటికైనా ప్రస్తుత కూటమి ప్రభుత్వంలో ఉప్పాడ మత్స్యకారులను ఆదుకునేందుకు ప్రత్యేకమైన చర్యలు చేపట్టాలని వారు ప్రభుత్వాన్ని వేడుకుంటున్నారు.
చొక్కా జగన్నాథం అంటే మత్స్యకార కుటుంబంలోనూ మేము ఏంటంటే అస్సలు ఫిషింగ్ లేదండి మాకు. ఒక కోత సముద్ర కోత కాడ ఇల్లు అయ్యి పోయండి మొత్తం. మాకు జీవన భారంగా లేదు. అరవిందపేట నుంచి దివినపేట నుంచి ఆ పొల్యూషన్ అంతా నీకు ఇరవై బార్ల లోతులోకి ఇల్లు వేస్తున్నారండి వాటర్ అంతా. అస్సలు ఈ ఫిషింగ్ మొత్తం ఏది లేదండి. మొత్తం మూడు నెలల నుంచి దెబ్బతింటున్నామండి. మామూలు పట్టించుకున్న వాళ్ళు ఎవరు లేరండి. ఏ నాయకుడు వచ్చినా ఓట్లు వేసుకోపోవడం తప్ప కానీ మాకు అస్సలు ఆ ఫిషర్మన్ అనేది ఏటని గుర్తింపు లేదండి. మొత్తానికి మా పిల్లలు కూడా చదివించుకునేందుకు లేదండి. అస్సలు మాకు తిన్నందుకు కూడా ఇబ్బంది అండి. రోడ్డు పడుతున్నాయి మాకు మత్స్యకార కుటుంబాలన్నీ రోడ్డు పడుతున్నాయండి. ఏ ఏ నాయకుడు వచ్చినా ఏసుగా వాళ్ళు ఓట్లు వేసుకోపోవడం తప్ప కానీ మాకు ఎవరు పట్టించుకున్న వాళ్ళు ఏమీ లేదండి. మాకు ముందుకు తీసుకెళ్లి వాళ్ళు ఎవరు లేరండి మాకు.
ఫిషింగ్ హార్బర్లో పెట్టాడు కానీ అసలు మాకు ఉపయోగం లేదండి.
మాకు ఉపయోగం లేదు.
చాలా బాధపడుతున్నాం.
ఎన్ని కోట్లు ఖర్చు ఖర్చు
దిగి ఏటకి వెళ్తున్నాం, దిగినప్పుడు చాలా భయం వేస్తుందండి. బోట్లు గారు మొగ్గ మొగ్గైపోతున్నాయి, మనుషులు గారు చనిపోతున్నారు.
ప్రాణాలు పోతున్నాయని చెప్పు.
కొంత ఆ ఫిషింగ్ హార్బర్ కొద్దిగా రోనకి సందట్లో రోనకేసి తెచ్చి ఆ గొట్టు గొట్టు లోపలికేసి కడితే మాకు ఉపయోగం బాగుంటది.
ఇంకా గొట్టు లోపలికి వేయాలి, ఉపయోగం ఉంటుందని.
ఆపుతున్నాడు కొద్దిగా ఎన్ని ఎన్ని కోట్లు కోట్లు చేసి మాకు తెలియదు కానీ మెయిన్ ఫిషింగ్ హార్బర్ కట్టడం వల్ల మాకు మనుషులు చాలా మంది చనిపోతున్నారు.
మీరు ఎన్ని ఎన్ని కోట్లు ఖర్చు చేసినా మాకు వేస్ట్ అండి ఇది.
బోట్లు గారు మొగ్గైతున్నాయి. ఆ మెరకనే మేళ కట్టెలు గేమ్ కట్టెలు అడతలేదండి. ఆ మేళలో మాకు ఆల్బార ఫిషింగ్ ఆల్బార లోపలికి రాయలు కొట్టేసి ఆ సందర్భం రాక రాక మాకు మెరక రాకంటున్నా లోపలికి పెంచితే పెద్ద కొట్టేసి మాకు ఏటకెళ్ళడానికి బాగుంటుంది.
ఒక కిలోమీటర్ లోపలికి వేయాలండి.
మాకు మాకు మెరకకి మేళ కడతాను కానీ దుబ్బు వేస్తుంది.
మరి జరగబోయేదంటే మరి గతంలో కూడా ఆల్బర్ సెలక్షన్ అయింది. ఈ డబ్బులు ఇచ్చేవాడు బాగా ఇచ్చేవాడు, తెచ్చేవాడు మంచివాడు కాదు. కట్ట ఆ కట్టడం వల్ల మా బోర్డులు కూడా మా ఆటగాడికి కొంత ఇబ్బందికరం అవుతుంది, మనిషి చనిపోవడం జరుగుతుంది. అలాగని మరి ఇప్పుడు మా స్థానిక ఎమ్మెల్యే పవన్ కళ్యాణ్ గారు, కళ్యాణ్ అంటే అందరూ తెలుసు మరి ఆంధ్ర అంతానా రాష్ట్రం అంతానా. మా నియోజకవర్గానికి ఎమ్మెల్యే అంటే మాకు గొప్పతనం అనుకున్నాం. మరి ఒక కళ్యాణ్ అంటే ఏదో పని చేస్తాడు, అభివృద్ధి చేస్తాడు అనుకున్నాం. ఆ ఎమ్మెల్యే ఆ కళ్యాణ్ గారు ఎక్కడున్నారో మాకు తెలియట్లేదు. మరి పిఠాపురం ఉన్నాడో, హైదరాబాద్ లో ఉన్నాడో, అది ఇతర దేశాల్లో మాకు తెలియట్లేదు. ఎమ్మెల్యే అంటే పదమూడు నెలల్లో ఒక నెలకు వచ్చి ఒక రోజు ఒక రోజు రావాలా, ఒక నెలకు వచ్చి ఒకటి రావాలా, అలా రావట్లేదు. ఐదు నెలలకు ఆరు నెలల కన్నా మనిషి రావట్లేదు. ఒకళ్ళు వచ్చినా సరే ఒక పెద్ద పెద్ద లీడర్లు కూడా అవకాశాలు లేవు ఇక్కడ మాట్లాడడానికి. ఆ సెక్యూరిటీ అంత లాగేస్తున్నారు. మరి ఇప్పుడు జరగబోయేది మరి ఇప్పుడు యాటికి మాకు కోత గురైంది అంతానా. గతంలో ఎమ్మెల్యే మరి పవన్ కళ్యాణ్ గారు మీకు చేస్తాను నా మాట ఏంది అన్నాడు. మరి మా అందరూ దగ్గరుండి ఓట్లేసాం. ఓట్లేసిన తర్వాత అప్పుడు పదమూడు నెలలు పద్నాలుగు నెలలు మనిషి కనిపించలేదు. మరి అది సెలక్షన్ అయింది. గతంలో కూడా రెండు వందల యాభై కోట్లు సెలక్షన్ అయింది జగన్ గారి ఐటెంలో అనేది. మరి అదే సెలక్షన్ మరి ఇప్పుడు మళ్ళీ మూడు వందల కోట్లు సెలక్షన్ చేస్తాం, అదే రివర్ట్ అయింది. అది మనం ఇవాళ రూపాయి అంటున్నారు కానీ ఇప్పుడు మూడు వందల ఇల్లు రద్దయిపోయి అక్కడ ఇప్పుడు పద్నాలుగు ఇల్లు అయింది. కానీ ఇప్పుడు ఆ ఇల్లు కూడా అలా ఉంటున్నాయి, పోతున్నాయి. ఈ శాతనం వత్తనం అంటున్నాడు పేరుకి. మరి పవన్ కళ్యాణ్ పేరు అక్కడ మాకు ఎవరంటే పవన్ కళ్యాణ్ ఊరు గ్రామం అంటున్నారు. ఏది అక్కడ పవన్ కళ్యాణ్ ఎమ్మెల్యే లేడు. ఒక ఎమ్మెల్యే అంటే ఒక లీడర్ లీడర్ కాబట్టి ఇక్కడ. మరి గతంలో కూడా జరిగాయి మాకు మత్స్యకారులకి. మరి ఈ పద్నాలుగు నెలలు పెట్టి మా మత్స్యకారులకి ఏం జరగట్లేదు. చెప్పడే కానీ మాట వరకు కానీ సీత వరకు ఏం కాపట్లేదు అక్కడ.
అరవింద్ పేరు సార్ మాడతారు.
ఆనందపేటలు కూడా ఇంత అంత అన్నాడు.
యాభై
మెడలోంచి ఇరవై వేలు పుత్తన్నాడు గెలిచిన నెలలోను. గెలిచి పద్నాలుగు నెలలు అవుతుంది. ఆ గెలిచి పద్నాలుగు నెలలకి మనిషి ముఖం కాపలేదు మాకు. మరి అది కూడా పవన్ కళ్యాణ్ గారు ముందుకు తీసుకెళ్లి మా మత్స్యకారులకి మరి ముప్పై ముప్పై వేలు ఓటింగ్ మరి మత్స్యకారులకి మాకు సాయం చేయాలని అతను అడుగుతున్నాం.
సాయం చేయాలి.
మరి సీఎం సార్ సీఎం కదా, మరి పేరు పెద్దది, పెన్షన్ తక్కువ ఇతను అక్కడ. దాన్ని దాన్ని మీరు అందరూ దృష్టిలో పెట్టుకోవాలి.